హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేము టిఫిన్ ఏం వేసుకున్నామంటే చెప్పనా? మేము పట్టేసుకున్నాం. మా మమ్మీ టిఫిన్ రెడీ చేస్తుంది. మా మమ్మీ నాకు చెల్లికి మిల్క్ రెడీ చేస్తుంది. హలో ఫ్రెండ్స్, అన్నట్టు చెప్పరా మర్చిపోయా, నేను ఇప్పుడే లేచాను. చెల్లి అయితే ఇంకా పడుకునే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్. మమ్మీ కంటిన్యూ చేస్తుంది. బాయ్.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 5 వరకు మేము ఏమేమి పనులు చేసుకున్నామో, అలాగే మా డే రొటీన్ ఎలా ఉంటుందో ఈరోజు అయితే మీకు చూపిస్తున్నాను, చూడండి. సో మార్నింగ్ అయితే పిల్లలు 7:30కి అయితే లేచారు, నేనైతే 7కి లేచాను. మార్నింగ్ మా అమ్మ నాన్న అయితే లేచి వాళ్ళ పనులు అయితే ముగించుకొని వాళ్ళైతే పనికైతే వెళ్ళిపోయారు. సో పిల్లలిద్దరూ నేను అయితే ఇంక ఇంట్లో ఉన్నామన్నమాట. పిల్లలిద్దరూ 7:30కి లేచారు, నేను వచ్చేసి 7కి అయితే లేచాను. లేచి వాళ్ళిద్దరికీ టిఫిన్ అట్లాగే మిల్క్ ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత పిల్లలిద్దరూ కూడా కాసేపు అయిన తర్వాత తిన్న తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇక వాళ్ళకి భోజనం కట్రా పెట్టేసి పడుకోబెట్టేశాను. అది మధ్యాహ్నం వచ్చేసి ఆ క్లిప్ అయితే తీయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం మా అమ్మ అయితే దోసకాయ అలాగే మటన్ కర్రీ అయితే చేసింది. పిల్లలైతే ఈవినింగ్ టైం ఆడుకుంటున్నారు, ఒకళ్ళేం పడుకున్నారు, అలాగే ఇంకొకరైతే ఆడుకుంటున్నారు. సో పాప అయితే చూసారా మా హాల్లో ఇట్లా పడుకుని దొర్లుతూ ఆడుతుంది. ఇంకా నేను మా అమ్మ వచ్చేసి ఈవినింగ్ టైం అయితే టీ అయితే పెట్టుకుని తాగామన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇది నైటు 6:30 7 అవుతుంది. ఆ టైంలో పిల్లలకైతే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి స్నానం చేయిస్తాము. సో స్నానం కూడా అయిపోయిన తర్వాత కాసేపు ఆడుకుంటారు. ఆడుకున్న తర్వాత మిల్క్ అయితే తాగి పడుకోబెట్టేస్తాం అనమాట. సో ఇది వచ్చేసి మధ్యాహ్నము అమ్మ అయితే మా ఇంటి పక్క ఒక తాతయ్య గారిని తాటికాయలు అయితే తీసుకురమ్మంది. సో ఆ తాతయ్య గారు తీసుకొచ్చి మాకైతే తాటికాయలు ఇచ్చారనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అలాగే చాలా తీయగా కూడా ఉన్నాయి. వీటితో అయితే తాటి రొట్టెలు అయితే చేస్తున్నాము. అలాగే ఈ పీసం అంటారు కదా దీన్ని, తాటి గుజ్జు. సో అది ఎలా తీయాలో కూడా బిఫోర్ ఒక వీడియో అయితే పెట్టి ఉన్నాను, అది కూడా చెక్అవుట్ చేయండి ఒకసారి. అది ఎలా తీయాలి, ఎలా తీస్తే అంత ఈజీగా వస్తుంది అనేది కూడా చూపిస్తున్నాను ఆ వీడియోలో. సో దీని ద్వారా ఇది జల్లెడలా ఉంటుంది కదా మనకి, సో ఆ జల్లెడతో అయితే తీస్తే చాలా ఈజీగా అయితే మనకి ఈ తాటి గుజ్జు అనేది వస్తుందన్నమాట. సో ఎవరికైనా తెలియకపోతే కనుక ఇలా ట్రై చేయండి. చాలామంది మనకి క్యారెట్ తురుముతో చేస్తారు, దాంతో కూడా చేసుకోవచ్చు. ఆ స్ట్రైనర్తో కూడా బాగానే వస్తుంది. అలాగే నెట్ క్లాత్తో కూడా చేస్తారనమాట. దానికైతే పీచు ఏమి కూడా రాకుండా ఉంటుంది. సో దీంతో ట్రై చేయండి, అసలు పీచు కూడా రాదు. చాలా మెత్తగా చక్కగా మనకి గ్రేవీ ఎలా ఉందో మొత్తం ఆ గుజ్జంతా కూడా వస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అలా మొత్తం తీయడం అయిపోయిన తర్వాత మేము ఒక తాటికాయనైతే ఎంజాయ్ చేసాం. మేము నలుగురం తినేసాము. చాలా టేస్ట్ అయితే ఉంది, చాలా తీయగా కూడా ఉంది. సో ఇది తాటి గుజ్జు అయితే చాలా వచ్చింది. దీన్ని అయితే స్టోర్ చేసుకున్న తర్వాత ఈ గుజ్జు అంతటిని ఇట్లా ఒకే గిన్నెలోకి అయితే వేసేసుకోకూడదు.
తీసుకునే విధానం ఎలా అంటే.
నేనైతే ఇక్కడ మీకు చూపించడానికి వేయిస్తున్నాను. సో మొత్తం గుజ్జంతా ఒకే గిన్నెలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా స్టోర్ చేసుకోకూడదు. మనం దేనికి దానికి ఎప్పుడైతే వాడుకుంటామో అప్పటి దానికి సరిపడా, అంటే చిన్న బాక్సుల్లో కానీ లేదు అంటే ప్యాకింగ్లో కానీ అట్లా వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు కూడా ఇది పులియకుండా చక్కగా అట్లానే ఉంటుంది, నిల్వ ఉంటుంది అనమాట. సో నేనైతే వాడుకునే గిన్నె ఈ పక్కది, అలాగే ఇంకొకటి బాక్స్తో మూత పెట్టున్నాను కదా, అది వచ్చేసి స్టోర్ చేయడానికి అయితే ఉంచుకుంటున్నాను అనమాట. వాడుకునేది మనం సపరేట్గా తీసుకొని నిల్వ ఉంచుకోవడానికి బాక్స్లా ఉండేదాన్ని కానీ, లేదు అంటే మనకి చిన్న చిన్న ప్యాకింగ్ కవర్స్ అయితే వస్తాయి, దాంట్లో పెట్టుకొని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకి సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది, అలాగే పులప కూడా రాదనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్.